తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ ఇది ఉగ్ర చర్య అని బయటపడింది. ఉగ్రవాదులు పకడ్బందీ ప్లాన్ తోటే ఎర్రకోట సమీపంలో ఈ పేలుడుకు పాల్పడినట్టుగా తేల్చారు అధికారులు. ఈ పేలుడులో అమోనియం నైట్రేట్ తో పాటు మరికొన్ని కెమికల్స్ ని వినియోగించినట్టుగా బయటపడింది. అంతేకాదు, డిటోనేటర్లు పెట్టి ఈ పేలుడు జరిపినట్టుగా కూడా ఆ పోలీసుల విచారణలో బయటపడింది. ఈ పేలుడు కోసం ఐఈడి బాంబుని తయారు చేసి ఈ ఆ బాంబుని ఇక్కడ కారులో పెట్టి ఒక ప్లాన్ ప్రకారమే ఈ పేలుడు జరిపినట్టుగా తెలుస్తుంది. ఈ పేలుడు వెనుక భారీ కుట్ర ఉందని కూడా తేలింది. ఈ పేలుడిని ఆపరేట్ చేసింది ఎవరైతే ఉగ్రవాది వైట్ కాలర్ టెర్రర్ ఎకో సిస్టంలో పనిచేసిన జైషే మహమ్మద్ సృష్టించిన వైట్ కాలర్ టెర్రర్ ఎకో సిస్టమ్ ద్వారా తయారు చేసిన డాక్టర్ ఉమర్ అహ్మద్ అని తేలింది. మీరు స్క్రీన్ పైన చూస్తున్నాడు, వీడే ఢిల్లీలో నిన్న పది మంది ప్రాణాలు బలి తీసుకున్న ఉగ్ర మూక వీడే. ఈ ఉగ్రవాదే నిన్న ఢిల్లీలో పది మంది ప్రాణాల్ని బలి తీసుకున్నాడు. ఢిల్లీ ఎర్రకోట సమీపంలో ఎర్రకోట మెట్రో స్టేషన్ పార్కింగ్ ఏరియాలో బ్లాస్ట్కు పాల్పడి ఎంతో విధ్వంసాన్ని సృష్టించాడు. దేశం మొత్తాన్ని మరోసారి వణికిపోయేలా చేశాడు. పహల్గామ్ అటాక్ తర్వాత జైషే మహమ్మద్ ఆపర్ సీక్రెట్గా చేసిన ఆపరేషన్లా కనిపిస్తోంది. జైషే మహమ్మద్ పరిధిలో ఉన్న ఈ డాక్టర్స్ నెట్వర్క్ అంటే ఇండియాలో బాగా చదువుకుని మతోన్మాదంతో పెచ్చుమీరుతున్న వ్యక్తులను గుర్తించి వాళ్ళ ద్వారా ఐఈడి బాంబులను తయారు చేయించి ఆ బాంబుల ద్వారా దేశవ్యాప్తంగా వరుస పేలులకు పాల్పడాలని ఈ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఉమర్ అహ్మద్ ఈ ఆపరేషన్ని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇంతకు ముందు అయితే డాక్టర్ ఉమర్ అహ్మద్ని పోలీసులు గుర్తించే లోపే ఈ బ్లాస్ట్ జరిగినట్టుగా తెలుస్తోంది. అంతకు ముందు ఏదైతే హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్న అల్ ఫలహా యూనివర్సిటీలో రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్తో పాటు డిటోనేటర్లు, రైఫిల్స్, అట్లాగే టైమర్లు, అట్లాగే మొబైల్ ఫోన్లు ఏదైతే మొబైల్ ఆపరేషన్ కోసం ఆ టైమర్ పెట్టి పేల్చడం కోసం ప్లాన్ చేశారో ఇటువంటి టెక్నికల్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారో ఈ వీటన్నింటికీ ఢిల్లీ బ్లాస్ట్కి నిజంగా చెప్పాలంటే ఫరీదాబాద్ యూనివర్సిటీలో దొరికిన రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలకి ఢిల్లీలో నిన్న జరిగిన బ్లాస్ట్కి సంబంధం ఉందని బయటపడింది. అంటే మొత్తం ఒక వ్యవస్థ చాలా అంటే ఉగ్రవాదం ఏ స్థాయిలో పెచ్చుమీరిపోయిందో భారతదేశాన్ని టార్గెట్ చేయడం కోసం ఒక మాడ్యూల్ని తయారు చేశారు. గడిచిన మూడు నెలలుగా ఈ మాడ్యూల్ని అమలు చేస్తున్నారు. మూడు నెలల నుంచి ఈ మాడ్యూల్ కోసం జైషే మహమ్మద్ అండ్ గ్యాంగ్ ఈ ప్ర ఈ మాడ్యూల్ని అమలు చేస్తూ వస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఈ మాడ్యూల్ వెనుక జైషే మహమ్మద్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మీరు స్క్రీన్లో చూస్తున్నారు కారు, I twenty car. ఈ I twenty కారే పేలింది. ఈ I twenty కారులో డిటోనేటర్లతో పాటు అమోనియం నైట్రేట్ వంటి పేలుడు పదార్థాలతో బాంబుని తయారు చేసి ఫిక్స్ చేసి ఒక టార్గెటెడ్ ప్లేస్లోకి తీసుకొచ్చి ఆత్మాహుతి దాడి చేసినట్టుగా అర్థమవుతుంది. ఈ కారులో ఉన్న వ్యక్తులు కూడా మరణించారు. ఇది ఆత్మాహుతి దాడి అని చాలా స్పష్టంగా కొద్దిసేపటి క్రితమే ఢిల్లీలో ఉన్న ఇన్వెస్టిగేషన్ బృందాలు కన్ఫర్మ్ చేశాయి. ఈ వార్తని పీటీఐ కూడా ప్రచురించింది. చాలా స్పష్టంగా ఈ బాంబు పేలుడులో డిటోనేటర్లు వినియోగించినట్టుగా తేల్చారు. అట్లాగే అమోనియం నైట్రేట్, అట్లాగే మరికొన్ని పేలుడు రసాయనాలని వినియోగించి ఈ బాంబుల్ని తయారు చేసినట్టుగా తెలిసారు. అంటే ఉగ్ర ఈ పేలుడిని గుర్తించడానికి కొంత సమయం తీసుకున్నది అంటే ఖచ్చితంగా ఇది కొంత అప్డేటెడ్ టెక్నాలజీని ఉగ్రవాదులు వాడినట్టుగా అర్థం చేసుకోవచ్చు. చాలా స్పష్టంగా ఒకటి అర్థమవుతోంది, ఉమర్ అహ్మద్, డాక్టర్ ఉమర్ అహ్మద్ అనే ఈ ఉగ్రవాదే ఢిల్లీలో పది మంది ప్రాణాలు పోవడానికి కారకుడయ్యాడు. వీడే ఢిల్లీలో విధ్వంసాన్ని సృష్టించడం కోసం పేలుడు జరిపారు. ఈ పేలుడులో పది మంది ప్రాణాలు కోల్పోయారు. పది మంది భారీ అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ పేలుడికి వెనుక భారీ కుట్ర ఉన్నట్టుగా తెలుస్తుంది. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పాకిస్తాన్లో తిష్టవేసి ఉన్న, బహవల్పూర్లో తిష్టవేసి ఉన్న జైషే మహమ్మద్ ఈ కుట్రకి సూత్రధారి అని అర్థమవుతోంది. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ద్వారా ప్రేరేపితులైన భారత్లోని వీళ్ళంతా చాలా మంది, ఇతను ఏదైతే ఉమర్ అహ్మద్ ఉన్నాడో ఇతను జమ్మూ కాశ్మీర్లో పుట్టినట్టుగా ఇప్పుడే అతని డీటెయిల్స్ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇతనే ఈ ఆపరేషన్ని, ఈ మాడ్యూల్ని అమలు పరిచి విధ్వంసం సృష్టించినట్టుగా మనకు సమాచారం అందుతోంది. చాలా స్పష్టంగా ఒక క్లారిటీ మాత్రం వచ్చింది. ఢిల్లీలో నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఎర్రకోట సమీపంలోని మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ ఒకటి సమీపంలో పార్కింగ్ ఏరియాలో I twenty కార్లో జరిగిన పేలుడికి సూత్రధారి ఈ ఉమర్, డాక్టర్ ఉమర్ అహ్మద్. ఇతనే జైషే మహమ్మద్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలో పనిచేస్తున్న వ్యక్తి వ్యక్తి జైషే మహమ్మద్ ఒక ట్యూబ్ ఒక టీంను తయారు చేసింది ఇండియాలో. అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ అనే ఒక టీంని తయారు చేసింది. ఈ అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ అనే ఈ టీము ఈ ఆపరేషన్ మొత్తాన్ని అమలు పరిచినట్టుగా తెలుస్తుంది. ఉమర్ డాక్టర్ ఉమర్ అహ్మద్తో పాటు అనంతనాగ్లో నిన్న అరెస్ట్ అయిన డాక్టర్ ఆదిల్ అహ్మద్, అట్లాగే నిన్న ఫరీదాబాద్లో అరెస్ట్ అయిన డాక్టర్ ముజామిల్ షకీల్, ఇట్లా మొత్తం ముగ్గురు వ్యక్తుల్ని ఇందులో అదుపులోకి తీసుకున్నారు. ఈ ముగ్గురు ముగ్గురు వ్యక్తులు కలిసి ఒకే రకమైన ఆపరేషన్ చేయడానికి ట్రై చేశారు. నిన్న ఏదైతే కశ్మీర్ పోలీసులు కావచ్చు, హర్యానా పోలీసులు ఉమ్మడిగా కలిసి ఈ డాక్టర్ ఆదిల్ అహ్మద్ని, అట్లాగే ఫరీదాబాద్లో రెండు వందల ఫరీదాబాద్ యూనివర్సిటీలో రెండు వేల తొమ్మిది వందల కిలోల ఆ పేలుడు పదార్థాన్ని స్వాధీనం చేసుకోకపోయినుంటే నిన్న కేవలం ఎర్రకోట దగ్గరనే కాదు, ఢిల్లీలో ఇతర ప్రాంతాల్లో కూడా వరుస పేలులకు ఆస్కారం ఉందనే అంచనాలు కూడా తెరపైకి వస్తున్నాయి. వరుస పేలులకు భారీ కుట్ర చేశారని, వరుస పేలులకు జరపాలని ఈ కుట్ర పన్నారని కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి భారీ విధ్వంసాన్ని నిన్న జమ్మూ కాశ్మీర్ పోలీసులు కాస్త దాన్ని ముందుగానే కొంతవరకు ఆపగలిగారు. కానీ ఢిల్లీలో మాత్రం ఈ మాడ్యూల్ అమలైంది. నిన్న పది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్రవాదం సంస్థ వెనుక, ఈ ఈ దాడు వెనుక ఈ దాడుల వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని మరొకసారి కన్ఫర్మ్ అయింది. పాకిస్తాన్ మళ్ళీ భారతదేశంలో దొంగ దాడులకు, రక్తపాతానికి మళ్ళీ పూనుకుందని తెలుస్తోంది.